గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దుర్మార్గాలు అమెరికా అండతోటి, అమెరికా మద్దతుతోటి, అమెరికా ప్రోత్సాహంతో గాజా పైన రెండు సంవత్సరాలుగా ఇజ్రాయెల్ ఒక యుద్ధోన్మాద ఇజ్రాయెల్ చేస్తున్న దాడి దాడి వల్ల అరవై ఏళ్ళ మంది ప్రజలు అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దాంట్లో ఇరవై ఏళ్ళ మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. రెండు లక్షల మంది క్షతగాత్రులయ్యారు. పదివేల మంది పైగా మహిళలు చనిపోయారు. మొత్తం ఇళ్ళు వాకిళ్ళు ధ్వంసమైనాయి. విద్యా సంస్థలు మొత్తం ధ్వంసమైపోయినాయి. ఆసుపత్రులు ధ్వంసం చేయబడ్డాయి. చివరికి వాళ్ళకి ఈరోజు అంతర్జాతీయ సంస్థల నుంచి, ఐక్యరాజ్య సమితి నుంచి వస్తున్నటువంటి ఆహార సరఫరాను కూడా అడ్డుకొని వాళ్ళ ఇప్పటిదాకా బాంబులే చంపారు. ఇప్పుడు పిల్లల్ని ఆకలితో చంపుతున్నారు. చాలా దుర్మార్గమైన చర్య. ప్రపంచం మొత్తం నిరసిస్తున్నా కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కి అమెరికా కూడా ఏమాత్రం కూడా ఆ స్పందన రావటం లేదు. అందుకే దీన్ని వ్యతిరేకి అనేక పౌర ప్రజాస్వామిక సంఘాలు, అనేక ప్రజా సంఘాలు అన్నీ కలిసి పాలస్తీనా సాలిడారిటీ కమిటీగా ఏర్పడి ఆగస్టు ఏడవ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఖమ్మంలో ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని, యుద్ధాన్ని ఆపుచేయాలని చెప్పేసి, పిల్లలు చంపడాన్ని నిలిపేయాలని, పిల్లలను రక్షించమని చెప్పేసి, పాలస్తీనా ప్రజలకు, గాజా ప్రజలకు, పిల్లలందరికీ కూడా ఆహారాన్ని అందించడం కోసం అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున వేలాది మందితో విద్యార్థులు, మేధావులు, అనేక మంది ప్రముఖులతోటి ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీని సిపిఎం పార్టీ పూర్తిగా బలపరుస్తూ ఉంది. సిపిఎం పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఇజ్రాయెల్ ఒక దుర్మార్గాన్ని ఖండిస్తూ గాజా ప్రజలకు మద్దతు తెలియజేసుకుంటూ పసిపిల్లలకు ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేస్తూ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి, అట్లాగే మోడీ ప్రభుత్వం కూడా మౌనం వహిస్తా ఉంది. ప్రపంచం అంతా కూడా స్పందిస్తుంటే చివరికి బ్రిటిష్ ప్రధానమంత్రి, అమెరికా అధ్యక్షుడు స్పందిస్తే కూడా మన ప్రధానమంత్రి మోడీ స్పందించడం లేదు. నోరు ఇప్పాలి, ఇజ్రాయెల్ దురాగతాలను ఖండించాలి, పాలస్తీనా ప్రజలకు మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.